తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మొదట్లో Prabhas మరియు director om raut కాంబినేషన్లో Adipurush సినిమా వస్తోందని అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రామాయణాన్ని మనం సరికొత్తగా చూడబోతున్నామని, ఈ ప్రాజెక్ట్ ఒక విజువల్ వండర్గా ఉండబోతోందని ప్రేక్షకుల్లో నమ్మకాలు ఏర్పడ్డాయి. కానీ ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయ్యిందో అప్పుడు ఈ సినిమాపై ఉన్న అంచనాలన్నీ బూడిదపాలు అయ్యాయి. టీజర్ రిలీజ్ అయినప్పుడు ఈ సినిమాపై, మరీ ముఖ్యంగా director om raut ప్రతి ఒక్కరూ దుమ్మెత్తి పోశారు. 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఈ దిక్కుమాలిన బొమ్మల సినిమా చూపించడానికా అంటూ డైరెక్టర్ని అందరూ తిట్టిపోశారు. అంతేకాదు, ఈ టీజర్పై ఎన్నో వివాదాలు చెలరేగాయి కూడా. రామాయణంలోని క్యారెక్టర్లను ఇందులో సరిగ్గా చూపించలేదని, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఈ టీజర్ ఉందని హిందూ సంఘాలు ఎగబట్టాయి. ఇలా ఒకవైపు విమర్శలు, మరోవైపు వివాదాలు చుట్టుముట్టడంతో యూనిట్ సభ్యులు సినిమాలో మార్పులు చేయాలని డిసైడ్ అయ్యారు. అందుకోసం ప్రత్యేకంగా 100 కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టించారు. మరి ఆ మార్పులు చేశారా? ఈసారి అవుట్పుట్ చాలా బాగా వచ్చిందా అంటే ఇండస్ట్రీ వర్గాలు అవుననే అంటున్నాయి. మునుపటితో పోలిస్తే సినిమాలో యూనిట్ సభ్యులు చాలా చేంజెస్ చేశారని, అవుట్పుట్ అవుట్ స్టాండింగ్గా వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ సినిమా ట్రైలర్కి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ బాలీవుడ్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఈ ట్రైలర్ నిడివి 3 నిమిషాల 22 సెకండ్ల పాటు ఉందని, ఇందులోని ప్రతి సీన్, ప్రతి ఫ్రేమ్ మైండ్ బ్లోయింగ్గా ఉందని అంటున్నారు. ఇంతకు ముందు రిలీజ్ అయిన టీజర్తో పోలిస్తే ఈ ట్రైలర్ చాలా గొప్పగా ఉందని, విఎఫ్ఎక్స్ విషయంలో అద్భుతమైన మార్పులు చేశారని, విజువల్గా ఈ ట్రైలర్ స్టన్నింగ్గా ఉందని పేర్కొంటున్నారు. మొదటి నుంచి చివరి దాకా ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుందని, కనీ విని ఎరుగని రీతిలో చాలా గ్రాండియర్గా ఈ ట్రైలర్ను తీర్చిదిద్దారని బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. ఎవరైతే టీజర్పై నిప్పులు చెరిగారో వాళ్లే ఈ ట్రైలర్ చూశాక డైరెక్టర్పై అలాగే యూనిట్ సభ్యులపై ప్రశంసల వర్షం కురిపిస్తారని, అంత గొప్పగా విఎఫ్ఎక్స్లో మార్పులు చేసి సరికొత్తగా ఈ ట్రైలర్ని అందించారని టాక్ వినిపిస్తోంది. ట్రైలర్ చూశాక గూస్ బంప్స్ రావడం పక్కా అని అంటున్నారు. 3Dలో అయితే ఈ ట్రైలర్ నెక్స్ట్ లెవెల్ అనిపించేలా ఉందని బాలీవుడ్ వర్గాలు కొనియాడుతున్నాయి. ఇలా ఈ ట్రైలర్పై వస్తున్న వార్తలు చూసి సినీ ప్రియులందరూ ఎప్పుడెప్పుడు ఈ ట్రైలర్ రిలీజ్ అవుతుందా అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ బాలీవుడ్ మీడియా చెప్తున్నట్టు ఈ ట్రైలర్ గనుక అద్భుతంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా దీనిపై అంచనాలు పీక్స్లో నెలకొనడం ఖాయం.
అప్పుడు ఈ సినిమా దేశవ్యాప్తంగా రికార్డులన్నింటినీ బద్దలు కొట్టడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇండియన్ సినిమాలోనే ఇది ఒక చారిత్రాత్మక సినిమాగా నిలిచిపోవడం ఖాయం.
అయిపోయి.